నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి టర్నింగ్ పాయింట్ ఈ జూలై 1, 2, 3 తేదీల తర్వాత జరగబోయేది ఇదే. చూస్తే ఆశ్చర్యపోతారు. ఇంతకు వృషభ రాశి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతూ ఉన్నాయి? వీరికి టర్నింగ్ పాయింట్గా ఏ అంశాలు మారబోతూ ఉన్నాయి? ఏ దేవత ఆరాధన వృషభ రాశి వారికి చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలు అన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వివరాలకు వస్తే రాశులలో రెండవ రాశి వృషభ రాశి. కృత్తిక నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారందరూ వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి గురించి చూస్తే గనుక ఈ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి వ్యక్తులు నిశ్శబ్దంగా మరియు సున్నితంగా ఉంటారు. కానీ వీరికి స్వంత భావాలు అనేవి అయితే కలిగి ఉంటారు. వృషభ రాశి వ్యక్తులు డబ్బులను సంపాదించడానికి మరియు హోదాని సంపాదించుకోవడానికి చాలా ఇష్టపడతారు. ఈ రాశి వ్యక్తులు ఎక్కువగా వ్యాపార అంశాలలోనే రాణిస్తారు. వృషభ రాశి వ్యక్తులకు ఆధిపత్య లక్షణం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరి ముందు కూడా తలవంచని స్వభావం వీరికి కలిగి ఉంటుంది. ముఖ్యంగా వీరి జీవితంలో రొటీన్ మార్పులను అయితే ఇష్టపడరు. ఇక ఒకసారి ఏదైనా నిర్ణయం చేశారంటే గనుక ఆ నిర్ణయాన్ని అస్సలు మార్చుకోరు. వృషభ రాశి వారు తమకు కావలసినటువంటి దానిని ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా సంపాదించుకుంటారు. ఇక వీరు స్వభావంలో చాలా అంతర్ముఖులు మరియు చాలా విశ్వాసకులు కూడా. వృషభ రాశి వ్యక్తులు మిత్రులకు అవసరం అయినప్పుడు ఎక్కువగా అందుబాటులో ఉంటారు. వీరిని విశ్వసించవచ్చు. భద్రత అలాగే భావోద్వేగ నిబద్ధత వీరికి అత్యంత ప్రాధాన్యతను కలిగిస్తుంది. వృషభ రాశి జాతకులు వీరి భాగస్వామికి స్వేచ్ఛను అందించడానికే ఇష్టపడతారు. ఈ వృషభ రాశి వ్యక్తులకు జూలై మాసంలో చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. అన్నింటా కూడా వీరికి విజయాలే కలుగుతాయి. ఎప్పటి నుంచో ఏదైనా పనులు చేయాలి అని అనుకుంటూ ఉన్నారో, అలాగే ఏవైతే ట్రెండ్కు సంబంధించిన అవకాశాల కోసం ప్రయత్నం చేస్తూ ఎదురు చూస్తున్నారో వీరికైతే ఇప్పుడు అటువంటి అవకాశాలు వస్తున్నాయి. ఇక ధనానికి ఎటువంటి లోటు ఉండదు. సమయానికి ధనం చేతికి అందుతుంది. మీకు అందరి సహకారం కూడా తప్పకుండా పొందుతారు. ప్రోత్సాహకరంగా ఇప్పుడు రాబోయే రోజులు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులకు సీనియర్స్ తరపు నుంచి మీకు మంచి ప్రోత్సాహం పొందుతారు. వృత్తి విషయంలో కూడా వీరు చేసేటటువంటి వృత్తిలో చక్కటి మార్పులు సాధించబోతూ ఉన్నారు. ఇక ఉద్యోగం మారుదాం అని, చేస్తున్న వృత్తిని మాని కొత్త వృత్తిని చేయాలి అని కానీ, లేదా కొత్త వ్యాపారం ప్రారంభించాలి అని అనుకున్నా కూడా వాళ్ళకి ఇటువంటి పనులన్నీ కూడా అనుకూలంగా మారుతూ ఉన్నాయి. పాజిటివ్గా సమయం అనేది నడుస్తుంది.
ఇక ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురుచూసేవారు చక్కటి శుభవార్తలను వింటారని చెప్పుకోవాలి. ఎన్నో ఆటంకాల తర్వాత మీరు అయితే ఇప్పుడు మంచి అవకాశాలను అయితే అందిపుచ్చుకుంటున్నారు. ప్రమోషన్లు కూడా మీకు రావడం జరుగుతుంది. ఇక వ్యాపార రంగం వాళ్లకు వ్యాపార భాగస్వాములతోటి మీకు మంచి అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారం విస్తరించాలనుకుంటున్న వాళ్లకు వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. అలాగే మీ పనులు సజావుగా సాగిపోతాయి. ఇక కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా కాలం గడుపుతారు. జీవిత భాగస్వామితో మీరు అన్యోన్యంగా సంతోషంగా టైం స్పెండ్ చేస్తారు. ఇక వృషభ రాశి వ్యక్తులు చాలా మంచితనం, మంచి స్వభావం కలిగినటువంటి వారు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా మీ పనులు తప్పకుండా ఇప్పుడు మంచి ఫలితాలని అందిస్తూ ఉన్నాయి. ఇక వృషభ రాశి వాళ్లకు మానసికమైనటువంటి ప్రశాంతత కలుగబోతూ ఉంది. మీరు చేసేటటువంటి ఏ పనులు అయినా కూడా అవి సజావుగా సాగుతాయి. చక్కటి అభివృద్ధిని మీరైతే సాధిస్తారు. ఆస్తుల విషయంలో ఉండే తగాదాలు తొలగిపోతాయి. వృషభ రాశి వారికి జూలై మాసంలో చక్కగా టర్నింగ్ పాయింట్ విధంగా అవకాశాలు వస్తాయి. వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ మీరు అయితే ఏవైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీ కెరియర్ చాలా మంచి స్టేజ్కి రావాలని ప్రయత్నం చేసేవారు మీ పనులు తప్పకుండా ఫలిస్తాయి. దానికి సంబంధించిన అవకాశాలు అనుకోకుండా పొందుతారు. ఇక వృషభ రాశి వారు ఈ మాసంలో చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటంటే ప్రతిరోజు కూడా శివ పంచాక్షరి స్తోత్రపారాయణ చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.